బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే, welcome to Suman TV. సాధారణంగా ఆ, ఒక సీజన్ అనేది స్టార్ట్ అయ్యేటప్పుడు, లైక్ వర్షాకాలం కానివ్వండి, చలికాలం స్టార్ట్ అయ్యేటప్పుడు, సో సీజనల్ డిసీజెస్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఆ, మనకి ఫీవర్ కావచ్చు, లేకపోతే కోల్డ్, కాఫీ ఇలాంటివన్నీ స్టార్ట్ అవుతూ వస్తుంటాయి. దీనికోసం కూడా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, మనకు తెలిసిన మెడిసిన్స్ ఉంటాయి కదా, సో మనం షాప్కు వెళ్ళి తెచ్చుకొని వేసేసుకోవచ్చు కదా అని చాలామంది ఈ ప్రయత్నాలే చేస్తూ ఉంటారు. మనలోనే ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ మెంబర్స్ ఇట్లానే చేస్తూ ఉంటారు. సో ఎప్పుడైతే డాక్టర్ ఎప్పుడో మనకు ప్రిస్క్రైబ్ చేసినటువంటి Antibiotics కూడా ఉంటాయో అవి మళ్ళీ మళ్ళీ తెచ్చుకొని వాడడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇలా ఓవర్ the dose antibiotics కూడా యూస్ చేయడం వల్ల ఏవైనా ఇష్యూస్ ఉంటాయా? అండ్ పిల్లలకు కూడా యూస్ చేస్తూ ఉంటారు, సో వాళ్ళకి రాసి ఇచ్చినవి. సో ఇలా పిల్లల విషయంలో కూడా ఆ, మనం యూస్ చేయడం వల్ల ఏమైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయా? ఈ విషయాలపై డిస్కస్ చేసేందుకు మనతో పాటు ఉన్నారు డాక్టర్ ప్రవీణ్ కుమార్ కొప్పులా గారు, internal medicine, A I G hospital, Banjara Hills. Hello sir.
Hello అండి.
సార్, Antibiotics గురించి చాలా డిస్కషన్సే చాలా ఇయర్స్ నుంచి జరుగుతూ ఉన్నాయి, వేయకూడదు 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 అని అంటూ. బట్ ఈ యాంటీబయాటిక్స్లో కూడా ఏవి పర్టికులర్గా యూస్ చేయకూడదు అనే దాని మీద అవగాహన కొంతమందికి తక్కువే ఉన్నది.
అవును.
సో కొన్ని రకాల మెడిసిన్స్ బ్యాన్ చేసినప్పటికీ కూడా యూస్ చేస్తూనే వస్తూ ఉన్నారు. సో తెలియక ఎప్పుడో ప్రిస్క్రైబ్ చేసినవి ఉంటాయి, దాన్ని యూస్ చేస్తూ వస్తున్నారు.
అవును.
చిన్న పిల్లలకు కూడా మీరు ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు ఎనీ Antibiotics ఆ టైంలో వాళ్ళకి వచ్చినటువంటి ఫీవర్స్కి అలాంటివి.
అవును. అవును.
సో ఆ ప్రిస్క్రైబ్ పట్టుకొని ప్రిస్క్రిప్షన్ పట్టుకొని ఇయర్స్ ఇయర్స్ దాన్ని యూస్ చేయడం వల్ల ఏమైనా ఇబ్బంది ఉంటుందా పిల్లలకి?
మేము ఫేస్ చేసే biggest problem, humanity actually face చేసే biggest problem this day is more than cancers, more than heart diseases is antimicrobial resistance అండి. అంటే ఈ యాంటీబయాటిక్స్ని విచ్చలవిడిగా వాడేయడము, వీటికి ఒక కంట్రోల్ లేకుండా పోవడం, దీని మీద ఎటువంటి రెగ్యులేషన్ లేకుండా పోవడము, this is the biggest problem today what we face. So ఎందుకు? సో నార్మల్గా ఇప్పుడు నేను చెప్తాను మీకు. ఇప్పుడు ఈ మన ఈ రూమ్లోనే ఉన్నారనుకుందాం, నలుగురు ఐదుగురు ఉన్నాం. జలుబు రాగానే ఎంతమంది ఎజిత్రోమైసిన్ వాడారు అంటే కనీసం ఒకళ్ళన్నా చేయెత్తారు.
నేనెత్తుతాను sir.
Azithromycin is one is a very very good antibiotic అండి. ఒక చిన్న వైరల్ జలుబుకి మనం ఎజిత్రోమైసిన్ అనేది నార్మల్గా వేసేసుకోవడం అలవాటు చేసేసుకున్నాం అనమాట. ఓకే, ఈ రోజుల్లో మాకు అన్ని కాంప్లికేటెడ్ పేషెంట్స్ అందరూ వస్తూ ఉంటారు, చూస్తూ ఉంటాం, డైరెక్ట్గా ఐసీయూకి వెళ్తూ ఉంటారు. మేము చూస్తూ ఉంటాం డిస్ట్రిక్ట్స్ నుంచి అక్కడిక్కడి నుంచి ఆటోమేటిక్గా వాళ్ళు హయ్యెస్ట్ పాసిబుల్ Antibiotic మీద, అంటే ఒక మూడు రోజులు జ్వరం తగ్గకపోయేసరికి మీరోపెనం అంటాం, కార్బాపెనమ్స్ అంటాం. కార్బాపెనంలో హయ్యెస్ట్ లెవెల్ అది మీరోపెనం. మీరోపెనం Antibiotic మీద అది సరైన డోస్ లేకుండా ఎవరో ఎక్కడో ఒక ప్రిస్క్రిప్షన్ పెట్టేసి మీరోపెనం పెట్టేసి పంపించేస్తారు. సో మనం ఆ మీరోపెనం అనేది మనం ఎప్పుడు పెట్టాలంటే ఒక ఫోర్ లెవెల్స్ ఎస్కలేట్ చేయాలి అంటేనే మనం మీరోపెనం అనే వరకు వెళ్ళాలన్నమాట. లేకపోతే అసలు ఆ మెడికేషన్ పెట్టాల్సిన అవసరమే లేదు.
ఓకే.
ఇది this can happen to any of us in any of our families. So first మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక్క Antibiotic మనం వేసుకున్నప్పుడు మన బాడీలో సుమారుగా ఐదు వేల రకాల బ్యాక్టీరియా ఉంటాయి అన్నమాట. మనతో పాటు సహజీవనం చేస్తూ ఉంటాయి. మన నోట్లో అనుకోండి, మన ఇంటెస్టైన్లో అనుకోండి, మన పేగుల లోపల రకరకాలుగా ఆల్మోస్ట్ ఒక ఐదు వేల బ్యాక్టీరియా సహజీవనం చేస్తూ ఉంటాయి. ఒక్క యాం ఒక్క Antibiotic మనం వాడినప్పుడు, అవసరం లేని Antibiotic వేసుకున్నప్పుడు ఈ అన్ని బ్యాక్టీరియా మీద ఆ Antibiotic అనేది ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట.
అంటే గుడ్ బ్యాక్టీరియా కూడా పోతుంది అని అంటున్నారా?
గుడ్ బ్యాక్టీరియా కూడా నాశనం అయిపోతుంది. అదొకటే కాకుండా ఈ గుడ్ బ్యాక్టీరియా కూడా వీటికి అవి ఒక రకమైన రెసిస్టెన్స్ డెవలప్ చేసేసుకుంటుంది అనమాట. జస్ట్ నేను మాట్లాడేది సింగిల్ Antibiotic గురించే మాట్లాడుతున్నాను, not multiple antibiotics. Okay, ఈ single antibiotic can change the body's gut microbiome. మొత్తం మన గట్లో ఉన్న బ్యాక్టీరియా మొత్తం చేంజ్ అవుతాయి ఒక్క సింగిల్ దానివల్ల. దీనివల్ల మేము ఫేస్ చేస్తున్న బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే, మీకు అనుకోకుండా ఎవరన్నా పేషెంట్కి వారికి ఒక చిన్న న్యూమోనియా వచ్చింది. సో ఆ న్యూమోనియా తోటి వాళ్ళు హాస్పిటల్కి వచ్చారు. వచ్చినప్పుడు మనం బేసిక్గా జస్ట్ ఓరల్గా సింపుల్ డాక్సిసైక్లిన్ లేదంటే సింపుల్ సెఫ్ట్రయాక్సోన్ లాంటి బేసిక్ Antibiotics స్టార్ట్ చేస్తే అవి తగ్గిపోవాలి. Because these are community acquired pneumonias. వీటికి వీటిని మనం సింపుల్గా ఓరల్ యాంటీబయాటిక్స్తో చేయొచ్చు. అలాంటిది వారికి three levels four levels anti bacterial మెడికేషన్స్ని escalate చేసి మీరోపెనం లాంటివి వాడాల్సి వస్తుంది. It is very very unfortunate. Just మనకి టాపిక్ కూడా మీరు బాగా తీసుకొచ్చారు. జస్ట్ వన్ వీక్ బ్యాక్ మాకు ఏఐజీ హాస్పిటల్స్ గచ్చిబౌలి లోపలే వారు ఒక పెద్ద స్టడీ చేశారనమాట. దట్ మనకి మా జస్ట్ ఓపీ అవుట్ పేషెంట్కి నడుచుకుంటూ వచ్చే పేషెంట్స్ లోపల ఎంతవరకు డ్రగ్ రెసిస్టెన్స్ ఉంది అని చెప్పి వారు ఒక స్టడీ చేశారు. అవుట్ Patient అంటే ఏముందండి, జస్ట్ ఒక చిన్న జలుబు దగ్గుతోటి వస్తారు.
Okay.
సో వాళ్ళ లోపల అందరూ స్వాబ్స్ తీసుకొని చెక్ చేస్తే ఆల్మోస్ట్ డెబ్బై నుంచి ఎనభై శాతం మంది అవుట్ పేషెంట్స్ హైదరాబాద్లో have multi drug resistant bacteria in their body.
Oh my God.
Almost seventy to eighty percent. అంటే ఒక వెయ్యి మంది మన దగ్గరకు వస్తే దాంట్లో ఎనిమిది వందల మందికి మల్టీ డ్రగ్ రెసిస్టెంట్ బ్యాక్టీరియా ఉన్నాయి. అంటే వీరందరూ ఫ్యూచర్లో కనుక అనుకోకుండా సిక్ అయ్యి హాస్పిటల్లో కనుక జాయిన్ అయితే వారి మీద పనిచేసే Antibiotics ఆల్మోస్ట్ ఒక ఐదు శాతం పది శాతం వరకు Antibiotics మాత్రమే పనిచేస్తాయి. అవి కూడా వాళ్ళకి ఎన్ని రోజుల్లో పనిచేయడం మానేస్తాయో నేను చెప్పలేను. అంటే అంత డేంజరస్గా ఉంది సిచ్యువేషన్. డబ్ల్యూ
అంటే బాడీలో ఉన్న ఇమ్యూనిటీ అంతా కూడా తగ్గిపోతుంది అంటారా?
ఎగ్జాక్ట్లీ మన ఇమ్యూనిటీ కంప్లీట్గా పోతుంది Antibiotics వాడడం వల్ల. చిన్న జ్వరానికి, చిన్న గొంతు నొప్పికి ఈరోజు మనం ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక Antibiotic వేసుకుంటున్నాం. దీంట్లో నేను డాక్టర్స్కి కూడా మిస్టేక్ లేదనట్లేదండి. డాక్టర్స్ కూడా విచ్చలవిడిగా ప్రిస్క్రైబ్ చేస్తున్నారు Antibiotics. It is రెండు వైపుల నుంచి. బట్ ప్రజల సైడ్ నుంచి అట్లీస్ట్ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, Antibiotic నిజంగా రిక్వైర్మెంట్ ఉందా? మెడికల్ షాప్కి వెళ్ళి అడగగానే ఆయన సింపుల్గా ఈ రోజుల్లో జలుబు తగ్గడం కన్నా ముందు ఫస్ట్ ఎజిత్రోమైసిన్ ట్యాబ్లెట్ తీసి బయట పెడుతున్నారు.
గవర్నమెంట్ దీన్ని ఒకవేళ రెగ్యులేట్ చేయకపోతే, ఇప్పుడు మనకి బయటికి వెళ్ళి మీరు ఒక నిద్ర మాత్ర అడగండి, ఒక్క మెడికల్ షాప్లో కూడా మీకు నిద్ర మాత్ర ఇవ్వరు. ఎందుకంటే గవర్నమెంట్ అంత స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంది. ఓకే, సింగిల్ షాప్లో కూడా మీకు దొరకదు.
యా అవును
మీరు ప్రిస్క్రిప్షన్ పెట్టినా సరే ఆల్రెడీ అక్కడ టిక్ చేసి ఉందనుకోండి, వాడు ఇవ్వను అంటాడు మళ్ళీ. ఎందుకంటే వాళ్ళకి భయం, అది ఇనుకోకుండా వాళ్ళు ఆ మెడిసిన్ ఇచ్చి రేపు అనుకోకుండా ఆ పేషెంట్కి ఏమన్నా అయితే వాళ్ళకి లైసెన్స్ క్యాన్సిల్ అయిపోతుంది. యాంటీబయాటిక్స్ని కూడా గవర్నమెంట్ ఈ రకంగా రెగ్యులేట్ చెయ్యకపోతే without a valid prescription then మనం we are going to hell.
అలానే చేయాలి.
నేను దీంట్లో ఎటువంటి ఇది చెప్పట్లేదు, భయపెట్టట్లేదు, ఇది వాస్తవం. ఎందుకంటే మీరు ఈ స్టడీ అందరూ లుకప్ చేయొచ్చు. It's it's an open study which is done just one week బ్యాకే release చేసాం ఈ స్టడీని కూడా. నాగేశ్వర రెడ్డి సార్ దీని గురించి పర్టికులర్గా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడారు. ఎందుకంటే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అంత దారుణంగా తయారైపోయింది.
అంటే ఒకసారి ఇప్పుడు మీరు యాంటీబయోటిక్ నాకు ప్రిస్క్రైబ్ చేశారు అనుకుందాం, మినిమం ఒక ఫైవ్ టాబ్లెట్స్ ఏమో ఇచ్చారు అనుకుందాం, త్రీ are five. నేను దాన్ని కూడా ఫుల్గా నేను వేసుకోలేదు, ఏదో ఒకటో రెండో వేసి ఆపేశాను. సో అది పూర్తిగా క్యూర్ అవుతుందా, మళ్ళీ రిపీటెడ్గా వస్తుందా?
అదొక కోర్స్ కంపల్సరీ తీసుకోవాలండి.
అదే
Course of three to five days minimum antibiotics. So అందరూ యాంటీబయాటిక్స్ ఇస్తారు, ఒక ఎజిత్రోమైసిన్ ట్యాబ్లెట్ లేకపోతే ఒక డాక్సైక్లిన్ ట్యాబ్లెట్ వేసుకుంటారు, కరెక్ట్గా రెండు రోజులు వేసుకుంటారు, ట్రస్ట్ మీ, మూడో రోజు నాకు తగ్గిపోయిందని చెప్పి యాంటీబయాటిక్ ఆపేస్తారు.
అవును.
Half using of antibiotics, half course of antibiotics also creates resistance. It has to be a full course of antibiotic then only.
okay.
And ఇది కూడా యాంటీమైక్రోబియల్ స్టీవర్డ్షిప్ అని చెప్పి ప్రతి మేజర్ హాస్పిటల్లో ఈరోజు ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట. అంటే ఒక ఈ హయ్యర్ లెవెల్ ఆఫ్ యాంటీబయాటిక్ మేము రాస్తే కనుక మేము ఖచ్చితంగా ఒక వేరే పేపర్ మీద ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి, ఎందుకు ఇంత హై లెవెల్ యాంటీబయాటిక్ని మేము వాడుతున్నాము అనేది. Okay, of course I understand patient condition దిగజారుతుంది, పేషెంట్ని మేము ఇమీడియట్గా కాపాడాలి, ఆ తర్వాత మాకు ఎవిడెన్స్ దొరకడానికి టూ త్రీ డేస్ టైం పడుతుంది. సో మేము ఏంటంటే బ్లడ్ కల్చర్స్, యూరిన్ కల్చర్స్ ఇవన్నీ పంపించుకుంటాము, పంపించుకొని వచ్చిన తర్వాత డిఎస్కలేట్ చేసుకుంటాం. ఓకే, బట్ ఇమీడియట్గా పేషెంట్ సేవ్ చేసుకోవాలి, పేషెంట్ కండిషన్ బాగాలేదు అనుకున్నప్పుడు we start with high end antibiotics. అప్పుడప్పుడు తప్పదు మనందరికీ. కాకపోతే ఈ హై ఎండ్ యాంటీబయాటిక్స్ని మనం ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా చిన్న చిన్న జ్వరాలకి, చిన్న చిన్న న్యూమోనియాలకి వాడేయడం ఏమాత్రం కరెక్ట్ విషయం కాదు.
అలాగే pain killers sir, pain killers కూడా విచ్చలవిడిగా దొరుకుతూనే ఉన్నాయి. సో ఏ బాడీలో ఏ పెయిన్ వచ్చినా కూడా పెయిన్ కిల్లర్కి వెళ్ళిపోతున్నారు, వేసేసుకుంటున్నారు. అప్పటికప్పుడు అది పెయిన్ తగ్గితే సరిపోతుంది, ఉపశమనం దొరికితే సరిపోతుందని. సో ఇలానే ఓవర్ the counter మన పెయిన్ కిల్లర్స్ యూస్ చేయటం వల్ల కూడా వచ్చే కాంప్లికేషన్స్.
సో ప్రైమరీగా మనకి పెయిన్ కిల్లర్స్ అనేవి అసలు ఇవి కూడా కంప్లీట్లీ అన్రెగ్యులేటెడ్ అండి. కాకపోతే ఏంటంటే ఓవర్ the counter multiple కంట్రీస్లో ఇవి అవైలబుల్ ఉన్నాయి. But at the same point of time ఈ పెయిన్ కిల్లర్స్ వల్ల కిడ్నీ ఫెయిల్యూర్ తోటి యావరేజ్గా నేను ప్రతి నెల రెండు నెలలకి కనీసం ఒకళ్ళిద్దరు నెల చూస్తూ ఉంటాం అనమాట. చాలామంది మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయని చెప్పి పెయిన్ కిల్లర్స్ని అలా నెలల కొద్దీ వాడేస్తూ ఉంటారు అది. కానీ వారు అర్థం చేసుకునే విషయం ఏంటంటే ఈ పెయిన్ కిల్లర్స్ వారి కిడ్నీని, ఆ తర్వాత రకరకాల అవయవాల మీద రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ చూపిస్తున్నాయి అనేది వాళ్ళు ఐడెంటిఫై కూడా చేయరు. సో పెయిన్ కిల్లర్స్ అనేవి కూడా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా రెండు మూడు రోజులు మించి వేసుకోకూడదు.
అది ఖచ్చితంగా దీనికి ఏ టైప్ ఆఫ్ పెయిన్ కిల్లర్ వేసుకోవాలి ఏంటి అనే దాంట్లో కూడా, దీంట్లో కూడా ఓపియాయిడ్స్, నాన్ ఓపియాయిడ్స్ అంటాం అనమాట.
హ్మ్.
అప్పుడప్పుడు కొంతమంది దీని మీద బై the way మనం నేను కూడా అది చెప్పాలి, ట్రెమడాల్ అనే ఇది అంటాం అనమాట.
హ్మ్.
ఇట్లాంటివన్నీ ఏంటంటే పీపుల్ ఎడిక్ట్ అయిపోతారు ఇట్లాంటి వాటికి. కంటిన్యూస్గా మెడికల్ షాపులకి వెళ్ళి ఒక్కో చోట నుంచి ట్యాబ్లెట్లు తీసుకొని వేసుకుంటూ ఉంటారు. They feel high about it.
హ్మ్.
మనకి పాశ్చాత్య దేశాల్లో ఒక ట్రెమడాల్ లాంటి ట్యాబ్లెట్ మనం రిలీజ్ చేయాలి అంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉండాలి. డాక్టర్ ఎక్కువ ప్రిస్క్రైబ్ చేశాడంటే డాక్టర్ మీద యాక్షన్ కూడా ఉంటుందన్నమాట.
హ్మ్.
ఇన్ని ఇన్ని ట్యాబ్లెట్స్ ఎట్లా ఇంజెక్షన్ రూపంలో కూడా దొరుకుతుంది.
ఇవి ఇది ఇంజెక్షన్ రూపంలో కూడా దొరుకుతుందండి? హ్మ్. హ్మ్.
ఇట్లాంటి వాటికి ఎడిక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. సో అన్ని రకాలైన పెయిన్ కిల్లర్స్ని కూడా రెగ్యులేట్ చేయాల్సిందే. ఓకే, అండ్ మనం సేఫెస్ట్గా వేసుకునేది ట్యాబ్లెట్ ఎక్కువ వరకు మాత్రం మనం మనం రోజు వాడే పారాసిటమాల్ ట్యాబ్లెట్ సింపుల్గా మనకి ఎక్కడైనా దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
ఒక ఏ ట్యాబ్లెట్ అన్నా అండి సింపుల్గా నేను చెప్పాలంటే మూడు రోజుల నుంచి ఐదు రోజులు మించి వాడాల్సి వస్తుంది అంటే ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. ఎటువంటి విధంగానూ వాళ్ళు అదేంటి మెడికల్ షాప్ ఆయన ఇచ్చాడు సో ఇది వాడేసుకోవచ్చు, అందరు ఇదే వాడుతున్నారు, నాకు కూడా ఇది సరిపోతుంది అని చెప్పి వేసుకోవడం. అప్పుడప్పుడు మేము ప్రిస్క్రిప్షన్స్ రాసి పెడతాం. ప్రిస్క్రిప్షన్ రాసి పెట్టిన తర్వాత వారికి నెక్స్ట్ టైము ఈసారి జలుబు వచ్చింది, నెక్స్ట్ టైం కూడా జలుబు వచ్చింది, సేమ్ దాంట్లో ఆ ప్రిస్క్రిప్షన్లో మేము రాసిన ఐదు ట్యాబ్లెట్లు అచ్చుగుద్దినట్టు వాడేస్తారు.
హ్మ్.
అంటే ఆ జలుబు దేనివల్ల వచ్చింది, ఎందుకు వచ్చింది, అది బ్యాక్టీరియల్ జలుబా, వైరల్ జలుబా, లేకపోతే ఇంకేమన్నా ప్రాబ్లం ఉందా, ఎలర్జీ ఉందా, అసలు అవి వాడాలా వద్దా, ఏది పట్టించుకోరండి కొంతమంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
డైరెక్ట్గా ఆ ట్యాబ్లెట్స్ ఉన్నాయి పాత ప్రిస్క్రిప్షన్లో, అవి వాడాము, ఈసారి తగ్గిపోయింది, మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చింది వాడాము, అదే ప్రిస్క్రిప్షన్ ఒక రెండు మూడు సంవత్సరాల పాటు కంటిన్యూ అయిపోయిన తర్వాత వారికి ఎప్పుడో జలుబు పూర్తిగా తగ్గకుండా కాంప్లికేట్ అయ్యి మా దగ్గర తేలుతూ ఉంటారు.
సో ఇప్పుడు మీరు చెప్ ఇంతకుముందు చెప్పినట్టు Antibiotics అనేవి కూడా వాళ్ళ ఏజ్, అలాగే వాళ్ళ వె వె వెయిట్, వాళ్ళు తీసుకున్నటువంటి డైట్, వీటన్నిటి మీద కూడా డిపెండ్ అయి ఉంటుందా? ఎలా ప్రిస్క్రైబ్ చేస్తారు?
ఎగ్జాక్ట్లీ అండి, మీరు చాలా మంచి క్వశ్చన్ అడిగారు. సో ప్రతి ఒక్కటి Antibiotic ఏదైతే ఉంటుందో వెయిట్ బేసిస్ మీదే ఇస్తామన్నమాట. సో సుమారుగా యాభై కేజీలు ఉంటే ఒక ఒక టైప్ ఆఫ్ ట్యాబ్లెట్, అరవై కేజీలు ఉంటే, ఎనభై కేజీలు ఉంటే, సో మనం ఇచ్చే యాంటీబయాటిక్ డోసింగ్ కూడా it is weight based. ఇప్పుడు మీరు ఇందాక అడిగారు చిన్నపిల్లలు. సో చిన్నపిల్లల్లో కూడా వీళ్ళు కంటిన్యూస్గా ఈ రకంగా Antibiotics వేయడం కరెక్ట్ కాదు, ఆర్ మెడిసిన్స్ ట్యాబ్లెట్ వేయడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే పది కేజీలు వెయిట్ ఉన్న బేబీకి మనం పారాసెటమాల్ టూ ఎంఎల్ ఇచ్ ఇచ్చామనుకోండి, అదే పదిహేను కేజీలు ఉన్నప్పుడు అది సరిపోదు, అదే ఇరవై కేజీలు ఉన్నప్పుడు ఇంకో డోస్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
At the same point of time అదే Antibiotic పది కేజీలు ఉన్న బేబీకి Antibiotic, ముప్పై కేజీలు ఉన్న బేబీకి Antibiotic చాలా డిఫరెన్స్ ఉంటుంది రెండింటికి వేయడం.
okay. హ్మ్. హ్మ్.
ఓకే, ఇద్దరికి సేమ్ డోస్ ఆఫ్ Antibiotic వేసామనుకోండి, వారికి కూడా చిన్న పిల్లల్లో కూడా antibiotic resistance వచ్చేస్తుంది.
హ్మ్.
ఈ రోజుల్లో ఇప్పుడు చిన్న పిల్లల్లో కూడా ఎవరి దగ్గరికన్నా వెళ్తే ఆటోమేటిక్గా వాళ్ళు కొన్ని మెడిసిన్స్తో పాటు డాక్టర్లు కూడా అప్పుడప్పుడు డైరెక్ట్గా Antibiotics రాసేస్తున్నారు.
ఓకే.
BacterialInfection లేకుండా Antibiotic అసలు యూజ్ చేయాల్సిన అవసరమే లేదు.
హ్మ్.
ఒకవేళ ఏడు రోజులు ఐదు రోజుల నుంచి ఏడు రోజుల వరకు కూడా జ్వరం తగ్గట్లేదు అంటే మాత్రమేనే యాంటీబయాటిక్ని వాడాలి. చిన్న చిన్న జలుబులకి దగ్గులకి కూడా ఈ రోజుల్లో జనాలు సార్ నాకు Antibiotic ఇచ్చేసేయండి నాకు తగ్ తగ్గుతుంది, లేకపోతే సార్ నేను ట్రావెల్ చేస్తున్నాను Antibiotic వేసుకొని ట్రావెల్ చేయాలా, ఇలాంటివి నన్ను అడుగుతూ ఉంటారు. నేను చెప్తా ఉంటాను, అస్సలు యాంటీబయాటిక్ గురించి మీరు అట్లా ఇదే అడగద్దు. యాంటీబయాటిక్ అనేది చాలా ఇంపార్టెంట్.
కానీ మనం విలేజెస్లో చూస్తే, ఇది ఎవరిని కించపరచడానికి కోసం కాదు, విలేజెస్లో మనం చూసేటప్పుడు ఇప్పుడు డాక్టర్ దగ్గరకు వచ్చేటప్పుడు మీరు చూస్తారు, ఒక త్రీ ఫోర్ డేస్ చూసిన తర్వాత అప్పుడు కానీ antibiotics మీరు ప్రిస్క్రైబ్ చేయరు. బట్ వాళ్ళు ఏంటి, ఊర్లో ఆర్ఎంపీ డాక్టర్స్ ఉంటారు, వెళ్తే ఇంజెక్షన్ వేయగానే తగ్గిపోయింది, ఆ డాక్టర్ కన్నా ఈ డాక్టర్ తొందరగా తగ్గిపోయిందని అంటారు కదా. సో దానివల్ల వాళ్ళు ఎదుర్కొనేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి?
నేను వా- అవును.
పిల్లల్ని కూడా తీసుకెళ్ళి అట్లానే ఇస్తూ ఉంటుంటారు.
నేను వారి మీద ఎవరి మీద కమెంట్ చేయదలుచుకోవట్లేదండి. కాకపోతే నేను ఒకటి చూసేది, జనరల్లీ విలేజెస్లో కానీ లేదనుకుంటే మనకి చిన్న చిన్న టౌన్స్లో కానీ ఎక్కువ వరకు స్టెరాయిడ్స్ ఇచ్చేస్తూ ఉంటారు. Which is అది కూడా అది ఇంకో పెద్ద డేంజర్ అండి. ఈ స్టిరాయిడ్ అనేది it's a double edge knife, రెండు వైపులా కత్తి ఉంటుంది దానికి. ఎందుకనేది మనకి అది చూసుకొని ఇవ్వాలి. ఈ స్టిరాయిడ్స్ ఏంటంటే తీసుకోగానే మనకి ఒంట్లో ఉన్న ఇన్ఫ్లమేషన్ని, అంటే ఒంట్లో ఉన్న వాపుని వెంటనే తగ్గించేస్తుంది అనమాట. తగ్గించేసరికి మనకి we feel better. Actually inflammation అనేది ఒక రకంగా మనకి యూజ్ అవుతుంది. ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ వస్తుందో మన బాడీ సైడ్ నుంచి రోగనిరోధక శక్తికి కూడా ఈ బ్యాక్టీరియాకి అగేన్స్ట్గా పనిచేసినప్పుడు ఆటోమేటిక్గా ఒంట్లో ఇన్ఫ్లమేషన్ అనేది కొంచెం చేరుతుంది. ఆ తర్వాత ఒక ఐదారు రోజుల తర్వాత తగ్గిపోతుంది. కానీ ఇట్లా ఇన్ఫెక్షన్ వచ్చిన వెంటనే మన స్టిరాయిడ్స్ కనుక తీసుకుంటే ఆ ఇన్ఫ్లమేషన్ వెంటనే తగ్గిపోయి అప్పుడప్పుడు ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ముదిరిపోయి ఇంకా సివియర్ సెప్సిస్ అట్లాంటి వాటిలోకి వెళ్ళి హాస్పిటల్ అడ్మిషన్లో అవసరం పడచ్చు. సో అందుకోసము ఈ స్టిరాయిడ్స్ అనేవి వాడకూడదు. చాలామంది నొప్పులు వస్తున్నాయి అనగానే సింపుల్గా ఫైవ్ మిలీగ్రామ్స్ వైస్లోన్ స్టిరాయిడ్ అంటాం అనమాట ఇది. ఈ స్టిరాయిడ్ ట్యాబ్లెట్ ఇచ్చేస్తారు. సో చాలామంది నా దగ్గరికి ఒక ఐదేళ్ళు స్టిరాయిడ్ ట్యాబ్లెట్ వాడి ఇంకా అది వాడకుండా ఉండలేని పరిస్థితిలో మా దగ్గరకు వస్తారనమాట. అంటే ఆపేయగానే వాళ్ళకి రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేస్తాయి. కుషింగ్ సిండ్రోమ్ అంటాం అనమాట. అంటే ఇక్కడ ఇంత పెద్దగా స్కిన్ ఇది చేరిపోతుంది, బఫెలో హంప్ లాగా వచ్చేస్తుంది, ఫేస్ ఇంత లావ్ అయిపోతుంది, కాళ్ళు వాపులు వచ్చేస్తాయి. ఇలా కుషింగ్స్ ఫీచర్స్ తోటి వస్తారు మా దగ్గరికి. స్టిరాయిడ్ని ఐదేళ్ళు, రెండేళ్ళు, పదిహేను ఏళ్ళు, ఒక పేషెంట్ అయితే పదిహేను ఏళ్ళు కిడ్నీ ఫెయిల్యూర్లో వచ్చారు. సో ఈ ఈ ప్రాబ్లమ్స్ తోటి వస్తారు. సో వారు ఏం ట్యాబ్లెట్ వాడుతున్నారు అనేది కూడా వారు ఐడియా లేదు. ఇంకోటి చాలా వరకు ఇప్పుడు ఈ రోజుల్లో గవర్నమెంట్ కూడా ఆయుష్ అని లేకపోతే ఆయుర్వేదిక్ అని హోమియోపతి అని ప్రమోట్ చేస్తూ ఉంటారు. నాకు దాని మీద కూడా ఎంత రెగ్యులేషన్ ఉందో నాకు తెలియదు. ఇప్పుడు మాకున్న అలోపతిక్ మెడిసిన్స్ మీదనే రెగ్యులేషన్ అంతంత మాత్రం. ఓకే, అట్లీస్ట్ దాంట్లో మాకు మాలిక్యూల్ ఏమి ఇస్తున్నారనేది తెలుసు. మీరు రీసెంట్గా చూసారు మధ్యప్రదేశ్లో చిన్నపిల్లలకి యూస్ చేసే కాఫ్ సిరప్ వల్ల పన్నెండు మంది పిల్లలు చనిపోయారని చెప్పి. సో ఇట్లాంటి అలోపతిక్ మెడికేషన్స్ మీదనే రెగ్యులేషన్ అంతంత మాత్రంగా ఉంది. అలాంటిది ఇంకా ఆయుర్వేదిక్ మెడికేషన్స్ కానీ హోమియోపతిక్ మెడికేషన్స్ కానీ వాళ్ళు ఎక్కడ తయారు చేస్తున్నారు, దాంట్లో స్టిరాయిడ్ కలుపుతున్నారా, దాంట్లో మినరల్స్ కలుపుతున్నారా, హెవీ మెటల్స్ కలుపుతున్నారా, మనం పొట్టలోకి వేసుకునే దాని మీద మనకి ఏమాత్రం అవగాహన లేకుండా చేతికి దొరికింది ఇచ్చిన ఇచ్చినట్టు మనం వేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. Is it right or wrong అనేది మనం ఫస్ట్ ఒకసారి ఆగి ఆలోచించుకొని ఆ తర్వాత మనం తీసుకునేవన్నీ మన బాడీ మీద రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ చూపిస్తాయని అర్థం చేసుకొని వేసుకోవాలి. ఏదైనా తినే ఆహారమైనా, నోట్లో వేసుకునే ట్యాబ్లెట్ అయినా ఏం వేసుకుంటున్నాం అనేది ఆలోచించకుండా తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా లాంగ్ టర్మ్లో మనం ప్రమాదంలో పడతాం.
Thank you sir, thank you so much. So ఎక్కువగా antibiotics కానీ పెయిన్ కిల్లర్స్ కానీ యూస్ చేయడం వల్ల మన శరీరంపై ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తాయనే విషయాన్ని తెలియజేసినందుకు thank you.